కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈ నెల 15వ తారీఖున జరిగే శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర రథోత్సవం సందర్భంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అధికారులతో జాతర ఏర్పాట్ల సమీక్ష నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయంలో జాతర ఏర్పాట్లపై ఆల్ డిపార్ట్మెంట్స్తో మాట్లాడుతూ వేలాది మంది తరలివచ్చే ఈ జాతరకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్తోనూ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తోనూ, మున్సిపల్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులతో ఎమ్మెల్యే మాట్లాడారు. మన ఎమ్మిగనూరు జాతరకు ఎంతో గొప్ప చరిత్ర ఉన్నదని, ఈసారి జాతర రథోత్సవం ఏర్పాట్లలో ప్రత్యేకంగా ఉంటుందని, రథోత్సవం నాడు వేలాది సంఖ్యలో జనం వస్తుంటారు కాబట్టి 4 ప్రధాన కూడలిలో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నామని, ప్రధానంగా సోమప కూడలిలో ఒకటి, శ్రీనివాస సర్కిల్లో ఒకటి, సోమేశ్వర టాకీ సర్కిల్లో ఒకటి, తేరుబజార్ టోపాయ గుడి దగ్గర ఒకటి ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి అందరికీ రథోత్సవం కనిపించేలా చూస్తామని అన్నారు ఎమ్మెల్యే. ముఖ్యంగా ఈసారి సరిగ్గా తేరు బజార్లో రథం కదిలే సమయానికి ప్రత్యేకంగా డ్రోన్స్ ద్వారా పైనుండి రథం పైకి పూలు చల్లే ఏర్పాట్లు చేస్తున్నామని, రథం లాగే సమయంలో ఈ చివరి నుండి ఆ చివరి దాకా, మరల ఈ చివరి నుండి రథం యథాస్థానానికి చేరుకునే వరకు డ్రోన్స్ ద్వారా పూలు చల్లే ప్రత్యేకమైన ఏర్పాట్లు ఈసారి చేస్తున్నామని ఎమ్మెల్యే తెలియజేశారు.
ఉన్నాయి సార్.
వెల్డింగ్ చేసే విధంగా ఆ కార్యక్రమం జరిగేటప్పుడు, ఆ రథం పోయేటప్పుడు రథం మీద పూలు వేసేటట్టుగా ఒకటి మనం ప్లాన్ చేయొచ్చు.
కొంచెం రెంటల్ బేసిస్లో చూపించాను, మనకి అవైలబిలిటీ లేదు సార్.
నో, మీరు మిమ్మల్ని నేను అడగట్లేదు.
గవర్నమెంట్ అయితే లేవు సార్. కాదు కాదు, చెప్తున్నాను సార్.
నేనేమంటున్నా, ఆ ఆపరేటర్ని మన మున్సిపాలిటీ నుంచి పెట్టి దాన్ని ఎంత అవుతుంది మనకి పెద్ద ఇదేం కాదు, పిలిపించి మళ్ళీ దానికి ఏంటంటే చేయడం అనేది చేస్తే దాన్ని ఆ డ్రోన్ ఆపరేటర్ ఇంపార్టెంట్.
మన దగ్గర కూడా మనం వాడుకోవాలి. ఉండాలి
ఆ డ్రోన్ ఆపరేటర్ ఎవరు, దానికి ఏంది?
వాళ్ళు ఇన్ఫర్మేషన్ సార్, మన లోకల్లోనే ఉన్నాయి సార్.
లాస్ట్ టైం కూడా మనం తీసాం.
ఆల్రెడీ మన లోకల్లోనే వాటర్ పైన నుంచి యూజ్ చేస్తున్నారు సార్, పంటలకి పిచికారీ చేస్తున్నారు sir.
మనం మేమే లాంచ్ చేసాం కదా, చూపించాం Pesticides
We can use that sir. Yes sir, exactly sir.
కానీ బట్ దాన్ని కరెక్ట్గా ఆపరేట్ చేసి దానికి కరెక్ట్గా ఉంటుంది.
అంటే ఆపరేట్ కరెక్ట్గా లేకపోతే ప్రాబ్లం అవుతుంది.
ఎందుకంటే ఇంకోటి మీ అవర్స్ పడుతూ చివరి వరకు తీసుకెళ్తాం.
అంతవరకు అయితే అంతవరకు అక్కడ వేస్తే కూడా పర్లేదు, మూమెంట్ అయితే కూడా ఇంకా బాగుంటుంది.
అంతవరకే కాదు, ఎంతవరకు అయితే అంతవరకు అక్కడ వరకు వస్తుంది, మళ్ళీ రిటర్న్ అక్కడే వస్తుంది. అది ఇబ్బంది కాకుండా పైనది. అది ఆ రెండు మీరు చూసుకోండి, అదొకటి రెండు ప్లాన్ చేయండి, అది ఒకటి చూసుకోండి.
ఇది కూడా ప్లాన్ చేస్తాం, ఇది కూడా ప్లాన్ చేస్తాం.
తర్వాత వాటర్, ఇక్కడ మనకు వాటర్ వచ్చి ఇప్పుడు మామూలుగా నీలకంఠేశ్వర స్వామి జాతర ఎమ్మిగనూరు అనగానే ఇది ఒక పెద్ద అందరి పండుగ ఈవెంట్, చాలా గ్రాండ్గా చేస్తాం. అదే రకంగా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనకు ఆ రోజు ఎమ్మిగనూరుకు రావడం జరుగుతుంది. టెంపుల్కి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక విశేషమైన చరిత్ర ఉంది దానికి.